హాయ్ అండి, ఫస్ట్ టైం మేము వందే భారత్ Trainలో ట్రావెల్ చేస్తున్నాం అనమాట. సో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ట్రిప్కి వెళ్తున్నాం అనేసి. అంటే రాను పోను మేమైతే వందే భారత్లో బుక్ చేసుకున్నాం అనమాట. వందే భారత్లో జర్నీ ఎలా ఉంటుంది, ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి, ఏం లేదనేది ఒక ఫుల్ వ్లాగ్ అయితే చేశాను. కింద లింక్ ఇస్తానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూసేయండి. సో మేము ట్రైన్ ఎక్కంగానే ఫస్ట్ అయితే మాకైతే న్యూస్ పేపర్ ఇచ్చారు. ఇంగ్లీష్ కావాలన్నా హిందీ కావాలన్నా కూడా ఇస్తారు మనకి ఏది కావాలంటే. ఇంకా తర్వాత వచ్చి వాటర్ బాటిల్స్ ఇచ్చారు. ఇంకా స్నాక్స్ అంటే టీ టైంలో వచ్చేసి బిస్కెట్, అలాగే అయితే టీ పొడి ఇచ్చినారనమాట. కొంచెం మనం వాటర్ లెవెల్ ఎక్కువ తీసుకోకూడదు, కొంచెంగానే తీసుకోవాలన్నమాట. మధ్యలో మధ్యలో వచ్చి అప్పుడప్పుడు కొన్ని కొన్ని కుర్కురే కానీ చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ అమ్ముతుంటారు, అవి మనం సొంతంగా కొనాల్సిందే అనమాట. సో దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చేశానండి. సో ఫస్ట్ టైం ఎవరైనా వందే భారత్లో ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళు ఈ వీడియో తప్పకుండా చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్.